Mystic vibration numerology. ఒక్కొక్క నెంబర్కి కొన్ని కొన్ని మంచి లక్షణాలు ఉన్నట్లు ఒక్కొక్క నెంబరు కొన్ని కొన్ని చెడు లక్షణాలను కూడా మనుషులకి కలిగిస్తూ ఉంటుంది. నెంబరు దేన్ని బేర్ చేస్తుంది, లేకపోతే నెంబర్ ఎవరికి ఉంటుంది? ఖచ్చితంగా మన ఐడెంటిటీ మన డేట్ ఆఫ్ బర్త్ ఏనండి. మీరు ఎందులో అయినా చూడండి, మీ బర్త్ సర్టిఫికేట్ నుంచి, మీ స్కూల్ సర్టిఫికేట్స్ నుంచి, మీ పాస్పోర్ట్ దగ్గర నుంచి, వీసాలు, పాన్ కార్డ్స్, అసలు మీ ఐడెంటిటీ అంతా కూడా ఒక పేపర్లో ఉంటుంది అంటే ఆ పేపర్లో వచ్చేది ఫస్ట్ కాలం మీకు బర్త్ నెంబర్. అయితే ఏ నెంబర్కి ఆ నెంబర్ డిఫరెంటు, ఏ మనిషికి ఒకటైతే ఉంటుందో ఆ ఒకటి ఆ మనిషి వరకు మాత్రమే కొనిస్తుంది. ఒకటిలో ఉన్న లక్షణాలన్నీ కూడా, లేదా ఒకటిలో ఉన్న పాజిటివ్నెస్ కూడా మీకు అక్కడ మీ ఒక్కరికే వచ్చేది. అలాగే ఒక వ్యక్తికి అన్నీ వచ్చేసినాయి కదా అని ఆ అన్ని లక్షణాలు ఇంకొక ఒకటికి రావు. ఇక్కడ హోల్డ్ చేసే మనిషిని బట్టి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇండియా ఒక కంట్రీ, ఢిల్లీ లెవెల్ వేరు, హైదరాబాద్ లెవెల్ వేరు, చెన్నై లెవెల్ వేరు, బెంగళూరు లెవెల్ వేరు. అలాగే హైదరాబాద్లోనే తీసుకున్న హైదరాబాద్కి ఉన్నటువంటి ఇంపార్టెన్స్ మనకి తెలంగాణలో ఉన్న అన్ని స్టేట్స్కి అయితే ఉండవు కదా. దేని ఇంపార్టెన్స్ దానికి, పేరు మాత్రం తెలంగాణ. డిఫరెన్సెస్ ఎలా ఉంటాయి? అలాగే ఒకటి అనే నెంబర్ ఒకటే, కానీ ప్రతి మనిషికి ఒకటి మారుతూ ఉంటుందండి. అందుకే ఒకటిలో పుట్టిన వాళ్ళు అందరూ ఇంజనీర్లు అవ్వరు, అందరూ డాక్టర్స్ అవ్వరు, అందరూ ఐఏఎస్ ఆఫీసర్ అవ్వరు, అందరూ పొలిటికల్ ఫిగర్స్ కారు, అందరూ ఫారిన్ వెళ్ళలేరు. ఒకటిలో విపరీతమైన డబ్బు ఉంటుందంటే అందరికీ ఉండదండి. వంద మందిలో పది మందికి ఉంటుంది, వంద మందిలో ఎనభై మందికి ఉండేది అప్పులే. ఒకటి నెంబర్లో ఉన్నటువంటి అతిపెద్ద మిస్టరీ ఏమిటి అంటే, అవసరానికి అప్పులు వచ్చేస్తే అప్పులు మాత్రం దండిగా ఉంటే ఒకటి లక్షణం అది. కానీ అప్పు లేని ఒకటి కూడా ఉంటుంది కదా. అలాగా ఒక్కొక్క మనిషికి ఆ వన్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. వన్కి ఇండివిజువాలిటీ ఎక్కువ. ఏదైనా సరే నాకు తెలుసు, నేను చెయ్యగలను, నేను ఇంకొకరి మాట వినేదేంటి, ఇది ఒకటిలో ఉన్న మెయిన్ క్యారెక్టర్. దాని తర్వాత ఆ ఇండివిజువాలిటీ వల్ల ఏమవుతుంది అంటే నేనేం చేయగలను అది చేయగలను అనుకుంటుంది. నెక్స్ట్ ఒకవేళ వన్ అనేది పేరు ఫేమ్, అంటే నేమ్ ఫేమ్ ఇవి రెండు ఉంటే వన్ ఎక్కడో ఒక చోట ఉంటుంది. ప్రతి వన్కి నేమ్ ఫేమ్ ఉంటాయా? ఉండవు, డిఫరెంట్ అండి. అలాగే ఎంతో కొంత కోపం, ఎంతో కొంత తొందరపాటుతనం, ఎంతో కొంత ఆ టెంప్టేషన్ ఒకటి ఉంటుంది. ఎక్కడా కూడా బ్యాలెన్స్గా ఆలోచించి ఇది మనకెందుకు వద్దు అనుకునే లక్షణం మీకు వాటిల్లో కనపడదు. మ్యాక్సిమం ఒకటిలో ఈ లక్షణం చాలామంది దగ్గర గమనించాను. ఇంకొకటి, మనీ అనేది సరిగ్గా ప్లాన్ చేయటం అనేది నాకు తెలిసి వన్ అనే నెంబర్లో తక్కువ అండి. సో నేమ్ ఫేమ్ ఉన్నప్పుడు, మీ దగ్గర చాలా మనీ ఉన్నప్పుడు కూడా మీరు పైనుంచి కింద పడిపోగలరు. ఇది వన్లో దాక్కున్న రహస్యం. కొన్ని వన్లు ఉంటాయండి, ఎక్కడ హైప్ ఉండదు, ఆకాశానికి ఎగరటం ఉండదు, దగ్గరున్న డబ్బుని వృధా చేయటం ఉండదు, టెంప్టేషన్ ఉండదు. ఉన్నంతలో జాగ్రత్తగా ఉంటూ లైఫ్ని గడిపేసే వన్లు కూడా ఉన్నాయి. కొన్ని లైఫ్స్కి, కొన్ని ఒకట్లకి అధికారం చేతిలో ఉంటుంది, కొన్ని ఒకట్లకి విపరీతమైన పేరు ఉంటుంది, కొన్ని ఒకట్లు మామూలు టెంప్టేషన్ కాదండి అసలు. మనకేదో పెద్దవాళ్ళు చెప్పినట్టుగా దూరపు కొండలు నునుపు, దేన్నో చూసి చేతిలో ఉన్నదాన్ని జారేసుకోవటం అంటారు చూసారా, అది ఒకటికి హండ్రెడ్ పర్సెంట్ వర్తిస్తుంది. కాబట్టి ఒకటి అనేది మన డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నప్పుడు రెమెడీ ఒకటేనండి, డబ్బుని దుబారా చేయొద్దు, లేనిపోని వాటికి టెంప్ట్ అవ్వద్దు. ఇవి రెండు మీరు కంట్రోల్ చేసుకుంటే వన్కి లైఫ్ హ్యాపీగా వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. బట్ యథా రాజా తథా ప్రజ అన్నట్టు ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఒకటి ఉంటుందో ఆ మాత్రం ఆవేశం, ఆ మాత్రం కోపం, ఆ మాత్రం మొండితనం, ఆ మాత్రం మాట జారటం, ఈర్ష్యపడటం, స్వార్థం ఉండటం కామన్. మరి ఎందుకే ఒకటి మంచిదా కాదా మీరే చెప్పాలి. వన్ మంచిదేనండి, కానీ ఆ వన్ని మీరు మోస్తున్నప్పుడు వీటిలో కొన్ని లక్షణాలు మీకు వచ్చినాయి అనుకోండి, ఒకవేళ మీరు సెల్ఫిష్ అనుకోండి, అప్పుడు నేను వన్ మంచిదని ఎలా అనాలి? వన్ మంచిదే, మీరు మంచోళ్ళు కాదు అంటాను నేను. అర్థమైంది కదండి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.